అక్రమ కేసులు పెట్టించేది వాళ్ళు వాళ్ళకి రాజకీయాలు ఏం తెలుసా వాళ్ళకి రాజకీయాలు తెలుసా మాది పురుషోధపట్నం అన్నారు పురుషోత్తపట్నంలో ఎన్ని రాత్రులు గడిపారో చెప్పమనండి పురుషోధపట్నం అనేవాళ్ళు పురుషోధపట్నం ఎందుకు ఉండటం లేదు గెలిచిన కాని ఎక్కడున్నారో చెప్పమనండి ఎక్కడ ఎక్కడుంటారు వాళ్ళు వాళ్ళు వేసిన వాళ్ళు ఎక్కడైనా ఫోన్కు దొరికారా సిగ్గుండాలి కదా మాట్లాడటానికి ఏడు నెలల తర్వాత ఇప్పుడు వచ్చారు ఏమైపోయారు ఏడు నెలలు ఏడు నెలలు ఎక్కడున్నారనే ప్రశ్నిస్తూ ఉన్నాను గుంటూరు సీటు కేటాయించగానే గుంటూరు పారిపోయారు ఐదేళ్లు నీకు టైం ఇచ్చారు గుంటూరు సీటు అనౌన్స్ చేయగానే చిలకూరుపేట పేట వదిలిపెట్టేశారు ఏమైపోదు వాళ్ళకి ఓట్లేసిన వాళ్ళు ఎందుకు పారిపోతా ఉన్నారు అంటే సీటు కేటాయించగానే నీకు ఓట్లేసిన వాళ్ళు వదిలిపెట్టిపోతావు గుంటూరు వదిలిపెట్టిపోతారా ఎన్ని తప్పులు చేసావు నువ్వు నా బహిరంగ చర్చకు వస్తారు నేను కూడా అవసరం మా పార్టీ నాయకులు వస్తారు నువ్వు చేసిన అవినీతి మొత్తం బయట పెడతారు ఎక్కడెక్కడ ఏం చేశావు ఎక్కడెక్కడ అరాచకాలు చేశారు మీరు మీ మామ మీ కుటుంబం మొత్తం బయట పెడతానికి మా పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారు రమ్మనండి ఛాలెంజ్ చేయడం కాదు మా మైకుల ముందు మాట్లాడటం కాదు అవినీతి అరాచకాలు అక్రమ కేసులు పెట్టి ఈరోజు నీతులు మాట్లాడుతూ ఉంటే నీతులు మాట్లాడేటంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారా నీకు ఐదేళ్ళు ఇచ్చారు పురుషోత్తపట్నంలో నీకు వెయ్యి మెజార్టీ ఇచ్చారు పురుషోధపట్నం మళ్ళీ నాకు పదివందల యాభై మెజార్టీ ఎందుకు ఇచ్చారు నీకు ఆ ఊరు పేరు పలికే అర్హత కూడా లేదు ఆ వాళ్ళని కూడా మోసం చేశారు పురుషోత్తపట్నం అంటే ఒక మంచి గ్రామం నాకు అటువంటి మంచి గ్రామంలో అటువంటి మంచి గ్రామాన్ని నీ యొక్క చేతగానే రాజకీయాలు చేసి గ్రామస్తులను మోసం చేసి ఓట్లేసిన ప్రజలను మోసం చేసి చిలకలూరుపేట ప్రజలకు అందుబాటు లేకుండా ఎక్కడ ఉంటున్నావో తెలియదు పిఎల్తో ఫోన్లు మాట్లాడుకోవాలి నీ ఫోన్ నంబర్ అసలు నీ ఓటుకు నీకు ఓటు వేసిన వాళ్ళ దగ్గర నీ ఫోన్ నంబర్ ఎంతమంది దగ్గర ఉంది నీ ఫోన్ నెంబర్ ఇచ్చావు ఎవరికన్నా ఆ విధంగా ఓటు వేసిన ప్రజలను మోసం చేసావు చిలకదూరిపేట ఊటీ చేసావు ఎక్కడ సదా ఉన్న భూ బకాసుల్లాగా భూముల పడిపోయారు సిగ్గు లేకుండా ఏడు నెలల తర్వాత ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు నీతులు మాట్లాడుతూ ఉన్నారు ఎక్కలవారి అంటే ఇప్పుడే చెప్తున్నాడు మా విజయ్ కుమార్ గారు కపిల భావి నాలుగు వందల ఎకరాలంట తేలుస్తాను తేలుస్తాను ఎక్కడ వదిలిపెట్టాం ఇప్పటి వరకు ఇంకా మేము పూర్తిగా పోలేదు జాతకం మొత్తం బయటికి తీస్తాం మొత్తానికి సమాధానం చెప్పిస్తాం చెప్పించేదాకా వదిలిపెట్టాం నీ అరాచకాలన్నీ నేను ఎదుర్కొన్నా దేనికైనా రెడీ మేము తప్పు చేయని వాళ్ళు మేము తప్పులు చేసి అరాచకాలు చేసి అవినీతికి పాల్పడి ఎక్కడ ఉంటావో తెలియని పరిస్థితుల్లో ఉండి పురుషోత్తపట్నంలో అని మా ఊరు అని గొప్పగా చెప్పుకుంటా ఉన్నాం పురుషోధపట్నం అని పేరు చెప్పే అర్హత కూడా లేదు ఆ విధంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు నీ మీద కేసు పెట్టగానే వచ్చిందా ఏడు నెలలు ఏమైపోయావు ఏడు నెలలు ఏమైపోయావని నేను అడుగుతా ఉన్నాను ఏడు నెలలు ఎక్కడున్నారు ఒకరేం అమెరికా పోతున్నారని చెప్తున్నారు ఒకరేమో హైదరాబాద్ పోయారని చెప్తా ఉన్నా ఎక్కడున్నారని నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఏడు నెలలు ఎక్కడ దాక్కున్నావు ప్రజలకు అందుబాటు ఉన్నావా కాబట్టి గుంటూరులో పోటీ చేసాం మరి అక్కడికి ఏం సమాధానం చెప్తావు గుంటూరులో పోటీ చేసిన వాళ్ళకి పేట వాళ్ళకి చెప్పదా గుంటూరులో పోటీ చేసి గుంటూరు వాళ్ళకి పదకుండా దూరం అయిపోయింది అంటే ఈరోజు వచ్చి నేను కలబది మాటలు చెప్తాను నీతి మాటలు చెప్తాను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు నీ అరాచకాలు మొత్తం బయటికి తీస్తాం నీ దోపిడీ అంతా కక్కిస్తాను ఎక్కడ వదిలిపెట్టమని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను ఏ దిక్కులేదయా ఐదేళ్లకు దిక్కుదైనా ముప్పై ఏళ్ళు ఉండదా జగన్మోహన్ రెడ్డి పాట కళ్ళ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి పైన చూసుకుంటున్నాడు కింద చూడాల జగన్మోహన్ రెడ్డి భాష మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళంతా అందుకనే నూట యాభై ఒకటి పదకొండుకు పోయింది రేపు పులివెందులు కూడా రాదు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూట ప్రభుత్వం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకి వెళ్ళబోతున్నాం ఏడవీళ్ళు ముప్పై ఏళ్ళు ఉండేది మూడు రోజులు పురుషోత్తపట్నంలో ఉండమను మూడు రోజులు పురుషోత్తపట్నంలో ఉండమంటున్నాను నేను పురుషోత్తపట్నంలో ఉండను ఐదేళ్ళు ప్రజలకు ఒక నమ్మకం కలుగుద్ది పురుషోధపట్నంలోనే ఉండమంటున్నా నేను పురుషోధపట్నం పేరు కాబట్టి నేను మాట్లాడుతున్నాను